హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. odissaa poori jagannaadh క్షేత్రంలోని రత్న భండాగారాన్ని తెరిపించి సంపద లెక్కింపు, భండాగారం మరమ్మతులు పర్యవేక్షించేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన జస్టిస్ విశ్వనాథ్ రథ్ కమిటీ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నెల 14న రత్న భండాగారం రహస్య గదిని తిరిగి తెరవాలని odissaa ప్రభుత్వానికి సిఫార్సు చేయనున్నట్లు తెలిసింది. మంగళవారం సమావేశమై చర్చలు జరిపిన కమిటీ సభ్యులు ఈ నిర్ణయంతో ముందుకొచ్చారు. రత్న భండాగారాన్ని చివరిసారి 1978లో తెరిచారు. రత్న భండాగారం రహస్య గదిని జూలై 14న తిరిగి తెరిపించాలని కమిటీ ఏకగ్రీవంగా నిర్ణయించింది. ఆ తేదీలోపు తాళం చెవి అప్పగించాల్సిందిగా శ్రీక్షేత్ర పాలనాధికారికి సూచించాం. వాస్తవానికి నేటి సమయంలోనే ఆ రోజు జరిగిన సమావేశంలోనే సమర్పించాలని కోరాం. అయితే ఆలయ యంత్రాంగం రథయాత్రలో నిమగ్నమై ఉన్నందున సాధ్యపడలేదు. డూప్లికేట్ తాళం చెవితో తెరుచుకోని పక్షంలో తాళం పగలగొట్టాలని నిర్ణయించామని జస్టిస్ రథ్ తెలిపారు. తమ నిర్ణయాలను ఆలయ నిర్వహణ కమిటీకి పంపిస్తామని, ఆపై ప్రభుత్వ ఆమోదానికి వెళ్తుందని, ఆ తర్వాత రత్న భండాగారును తెరవచ్చని చెప్తున్నారు. సంపద జాబితా రూపకల్పన, భండాగారం మరమ్మతుల విషయంలో అవసరమైన మార్గదర్శకాలపైన చర్చించినట్లు చెప్పారు. మరమ్మతుల సమయంలో జగన్నాథుని ఆభరణాలు, ఇతర విలువైన సామాగ్రి ఆలయ ప్రాంగణంలోని వేరే చోటికి తరలించేలా కమిటీలో ఏకాభిప్రాయం కుదిరిందట. సంపద లెక్కింపు ప్రక్రియకు చాలా సమయం పడుతుంది కాబట్టి తొలుత రాష్ట్ర ప్రభుత్వం లాజిస్టిక్స్ సాయం అందించాల్సిన అవసరం ఉంది. ఆభరణాల బరువు, ఇతర వివరాలు పరిశీలిస్తాం. దీనికి సంబంధించి మార్గదర్శకాలను సిద్ధం చేసి ప్రభుత్వానికి పంపుతామని జస్టిస్ రథ్ తెలియజేయడం విశేషం. poori రత్న భండాగారంపై ఏళ్లుగా చర్చ నడుస్తున్న విషయం తెలిసిందే. గతంలో రాజులు, భక్తులు సమర్పించిన అనేక బంగారు, వజ్ర, రత్నాభరణాలు ఇందులో ఉన్నాయని, వీటి విలువ వెలకట్టలేనిదని అంచనా వేస్తున్నారు. అటువంటి ఆభరణాల భద్రతపై ప్రజల్లో అనుమానాలు వ్యక్తమైన తరుణంలో దానిని తెరిచేందుకు కొన్నేళ్లుగా ప్రయత్నాలు సాగుతున్నాయి. హైకోర్టు ఆదేశాల మేరకు భండాగారం తలుపులు తెరిచేందుకు 2018 ఏప్రిల్ 4న నిపుణుల బృందం పరిశీలనకు వెళ్ళింది. అయితే రహస్య గది తాళం చెవి లేకపోవడంతో లోపలకు వెళ్ళలేకపోయింది. మిత్రులారా, చూడాలి ఇప్పుడు ఈ భాండాగారం తెరిస్తే ఎంత సంపద బయటపడుతుంది అన్నది.